బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కు BJP MLA Raja Singh strong counter ఇచ్చారు. పదవి లేకపోవడంతో కేటీఆర్కు పిచ్చెక్కిందని, అందుకే అమిత్ షాపై ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని విమర్శించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా హిందీ నేర్చుకోవాలని మాత్రమే చెప్పారని, అందులో తప్పేముందని రాజాసింగ్ ప్రశ్నించారు. ఇదిలా ఉంటే ఇంగ్లీష్కు తాను ఎంతమాత్రం వ్యతిరేకం కాదని స్పష్టం చేశారు.
మతి తప్పిపోయిన minister ktr గారు అమిత్ షా గారు పైన ఒక కామెంట్ చేసినారు. హిందీ భాష మా అందరి పైన ఎందుకు ఇస్తున్నారు అని ఆ ఒక కామెంట్ ktr గారు వేసినారు. హిందీ భాష గురించి మీకు తెలుసా తెలియదా నాకైతే తెలియదు. కానీ మన తెలంగాణ స్టేట్ నుంచి మనం బయట స్టేట్లో వెళ్తే అక్కడ మీరు ఏ భాషలో మాట్లాడతారు? మన భాష వాళ్ళకి అర్థమవుతుందా? అందుకోసం అమిత్ షా గారు ఏంటంటే యావత్ భారతదేశంలోన ప్రతి ఒక్క స్టేట్లో కొద్దిగైనా హిందీ నేర్చుకోండి, హిందీ భాష వస్తే మీరు ఏదైనా స్టేట్లో మీరు వెళ్ళొచ్చు అమిత్ షా గారు ట్విట్టర్లో పోస్ట్ చేసిండు. కానీ ఇప్పుడు ktr గారి దగ్గర పని లేదు కదా, ఆయన గవర్నమెంట్ కూడా వెళ్ళిపోయింది, పని పాట లేదు, ఏదో ఒక సబ్జెక్ట్లో మీడియాలో ఉండాలి, ప్రింట్ మీడియాలో ఉండాలని ఒక చిన్న ఆలోచన. ఎందుకంటే అప్పుడు ఆయన మినిస్టర్ ఉన్న సమయంలో ఇట్లాంటి సబ్జెక్ట్ పైన ఆయన దృష్టి పెట్టలే. ఇప్పుడు ఆయన ఓడిపోయిండు, కొద్దిగా మెంటలీ కూడా ఆయన డిస్టర్బ్ అయిపోయిండు. అందుకోసం ప్రతి ఒక్క చిన్న సబ్జెక్ట్కి లేవాటాలే, కేంద్రం పైన ఆరోపణ చేయాలని ఒక ఉద్దేశంతో ఆయన ఈ విధంగా చేస్తుండు. ఎక్స్ మినిస్టర్, మతి తప్పిపోయిన minister ktr.